కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సీఎం చంద్రబాబు కేంద్రానికి ప్రతిపాదనలు పంపుతామని ప్రకటించడంపై కర్నూలు న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. జిల్లా కోర్టు ప్రాంగణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి టీజీ భరత్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కర్నూలుకు హైకోర్టు బెంచ్ను ప్రతిపాదిస్తూ కేంద్రానికి సిఫారసు చేస్తామని తెలపడం జరిగింది. అందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా బార్ అసోసియేషన్ తరపున, అలాగే తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ తరపున, కర్నూలు జిల్లా ప్రజల తరపున మేము వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ రాయలసీమ ప్రాంతంలో అనుకోండి, లేదా మన కర్నూలు ప్రాంతంలో అనుకోండి, హైకోర్టు అన్న డిమాండ్ ఎప్పటి నుండో ఉంది. ఎన్నికలకు ముందే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఇస్తామని పత్తికొండ నిజంగల వాళ్ళు కానీ ఇంకో మీటింగ్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. జూనియర్ న్యాయవాదులకు రూపాయలు 10,000 రూపాయలు స్టైఫండ్ ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అడ్వకేట్స్కు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆర్థికంగా వెనుకబడిన కుల వాళ్ళు ఈ అడ్వకేట్ ప్రొఫెషన్లో నిలదొక్కుకోవడం చాలా కష్టం. వారికి నెలకు 10,000 రూపాయలు స్టైఫండ్ అనేది వాళ్ళు ప్రొఫెషన్లో ముందుకు రావడానికి, నిలదొక్కుకోవడానికి అది చాలా దోహదపడుతుంది. అందుకు ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఆయనకు మరీ మరీ ఇంకోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
హైకోర్టు బెంచి గత శ్రీబాగ్ ఒడంబడిక నుంచి రాయలసీమ వాసులకు కలగాని మిగిలిపోయింది. చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, మారినారు. ఈ రోజు చంద్రబాబు గారు జెండా ఎజెండా ఆ రోజే చెప్పినారు, ఖచ్చితంగా మేము హైకోర్టు బెంచ్ని ఇస్తామని. ఆ కమిటీ అయ్యి వచ్చిన వెంటనే అనేక సంక్షేమ పథకాలతో పాటు హైకోర్టు బెంచ్ని ఇక్కడ అనౌన్స్ చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక దుర్మార్గమైన యాక్ట్ను రద్దు చేసి రాయలసీమ ప్రాంత ప్రజల ఆస్తులనే కాకుండా మొత్తం రాష్ట్ర ప్రజల ఆస్తులను కాపాడడం జరిగింది.